సింగరేణి విద్యాసంస్థల్లో 100% ఫలితాలు సాధించాలని, విద్యార్థులను అత్యుత్తమంగా తీర్చిదిద్దాలని, ఖర్చుకు వెనుకాడకుండా పాఠశాలల ఆధునీకరణ చేపట్టాలని సింగరేణి విద్యాసంస్థల పనితీరుపై C&MD బలరాం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, సింగరేణి విద్యాసంస్థలను అత్యుత్తమ విద్యా కేంద్రాలుగా తీర్చిదిద్దేందుకు సింగరేణి చరిత్రలో తొలిసారిగా రామ‌గుండం-2 ఏరియాలోని సెక్ట‌ర్-3 పాఠశాలలో CBSE బోధనను త్వరలోనే ప్రవేశపెట్టనున్నట్లు తెలిపారు. సింగరేణి ఆధ్వర్యంలో నడుస్తున్న తొమ్మిది పాఠశాలలు, ఒక జూనియర్ కళాశాల, ఒక డిగ్రీ కళాశాల, ఒక పీజీ కళాశాలతో పాటు పాలిటెక్నిక్ కళాశాలల పనితీరుపై తొలిసారిగా హైదరాబాద్ సింగరేణి భవన్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాఠశాలల్లో గతేడాది సాధించిన 10వ తరగతి ఫలితాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. 100% ఫలితాలు సాధించిన సెక్టార్-3 పాఠశాల, భూపాలపల్లి పాఠశాలల యాజమాన్యాలను అభినందించారు. మిగిలిన పాఠశాలలు కూడా విద్యార్థుల చదువుల పట్ల ప్రత్యేక శ్రద్ధ, చొరవ తీసుకోవాలని సంబంధిత పాఠశాలల ప్రిన్సిపాళ్లను ఆదేశించారు. సింగరేణి విద్యాసంస్థల్లో దాదాపు 7,500 మంది విద్యను అభ్యసిస్తున్నారని, గతేడాది 94% ఫలితాలు సాధించినట్లు జీఎం ఎడ్యుకేషన్ నికోలస్ వివరించారు. ఈ కార్యక్రమంలో సింగరేణి director personnel operations NVK Srinivas, GM coordination G Devender, GM education Nicholas, అన్ని పాఠశాలల కరస్పాండెంట్లు, ప్రిన్సిపల్లు, పలువురు అధికారులు పాల్గొన్నారు.